అయితే ఎన్ని కవర్ చేశారంటే పొలిటీషియన్గా కూడా, సినిమాల్లో కూడా, ఒకటి పర్టికులర్గా ఇష్టం అంటే కొంతవరకు ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తారు?
మరి ఈ నాటకాలు చూసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నాతో క్లాస్మేట్స్. మా ఊరి నుంచే విజయబాబు రెడ్డి గారు ఉన్నారు, చటర్జీ గారు ఉన్నారు, సమత ఆర్ట్స్ జి రామిరెడ్డి గారు అనే సీనియర్ మోస్ట్ మా వాళ్ళందరికీ ఆయన డైరెక్టర్ ఆయన ఉండేవారు. ఇట్లా అందరూ, పి సాంబశివరావు గారు, వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఉండటం మూలంగా కానీ, అలాగే కాలేజీలోకి వచ్చేటప్పటికేమో నాకు కృష్ణ గారి క్లాస్మేటు, క్రాంతికుమార్ గారి క్లాస్మేటు, తర్వాత మన బాహుబలి రైటరు ప్రసాద్ విజయేంద్ర ప్రసాద్ గారి క్లాస్మేటు. అట్లా సినిమాతో టచ్ ఉంది, సినిమా వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరూ అంటూ ఉండేవారు, వచ్చేయచ్చు ఏదో రావచ్చు కదా సినిమాలోకి వచ్చేయచ్చు కదా అంటే, నాకెందుకులేండి, నా పెద్ద ఇంట్రెస్ట్, నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నాను, అయ్యాను, ఇంకా ఇందులో హైట్స్కి వెళ్ళాలి తప్ప దీన్ని డైవర్ట్ అవ్వదలుచుకోలేదు అని చెప్పి చేశాను. తర్వాత అనుకోకుండా డైరెక్ట్గా ఆఫర్ హీరో అని వచ్చింది.
ఓకే,
అది నేను ట్రై చేయకుండా వాళ్ళందరికీ వాళ్ళు నా ఫోటోలు అక్కడ క్రాంతి కుమార్ గారి ఆఫీస్లో వాళ్ళు ఫోటోలు చూసి, ఇంతకుముందు వాళ్ళు తీసుకెళ్ళి ఫోటోలు తీయించారు సరదాగా. ఆ ఫోటోలు చూసి మా సినిమాలో హీరో జగమే మాయ అనే సినిమాలో
అప్పుడు స్టార్ట్ అయింది మీకు
అని అంటేనే అప్పుడు ఆలోచించాల్సి వచ్చింది. మనం ప్రయత్నం చేయకుండా అక్కడ డైరెక్ట్గా హీరో అనేది వచ్చింది అంటే సంథింగ్ ఏదో ఉండి ఉంటుంది కదా, లేకపోతే అంత తేలిగ్గా ఎట్లా వస్తుంది డైరెక్ట్గా మనకు రావటం అనేది. మామూలుగా అంచెలంచెలుగా సెకండ్ హీరో వేసి, తర్వాత హీరో వేసి, సైడ్ క్యారెక్టర్ వేసి ఇట్లా వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా వచ్చినప్పటికి సరే ఒక ఛాన్స్ చూద్దాం అని చెప్పి ఒక ఛాన్స్ ట్రై చేశాను. అయిపోయి షూటింగ్ అయిపోగానే, షూటింగ్ అది అప్పుడు కర్ణాటకలో కూర్గు డిస్ట్రిక్ట్ మెక్కరా అని అక్కడ కూర్గులో అక్కడ జరిగింది షూటింగ్ అంతా. షూటింగ్ కావాలి మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాను. నా బిజినెస్ నేను చూసుకుంటా ఉన్నాను. మధ్యలో ఏదో డబ్బింగ్ అని పిలిచారు, డబ్బింగ్కి వెళ్ళాను, డబ్బింగ్ చేశాను, వచ్చాను, మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాను. ఈ విజయవాడలోనే బిజినెస్ చూసుకుంటూ ఉన్నాను. ఆ సినిమా రిలీజ్ అయింది. గిరిబాబుకి నాకు ఇద్దరు, గిరిబాబుకి ఏమో ఆ సినిమా రిలీజ్ అవ్వకముందు నుంచి వేషాలు వచ్చేసాయి. అతను విలన్ క్యారెక్టర్స్ కదా, చాలా సినిమాల్లో ఉంటాయి. హీరో అనేటప్పటికీ మెయిన్ క్యారెక్టర్ కదా, తొందరగా రాలా నాకు. దాదాపు ఆ సినిమా రిలీజ్ అయ్యాక 1 year gap. ఆ 1 year తర్వాత దాసరి నారాయణరావు గారి డైరెక్షన్లో మా ఫ్రెండే హనుమాన్ ప్రసాద్ గారు అని, తర్వాత ఆయన డైరెక్టర్ కూడా, ప్రొడ్యూసర్ డైరెక్టర్ కూడా అయ్యాడు ఆయన. ఆయన సినిమాకి తిరుపతి అని రాజుబాబుని హీరోగా పెట్టి తీశారు ఓ సినిమా.
తిరుపతి సినిమా.
ఆ సినిమాలో సెకండ్ హీరో క్యారెక్టర్ లాంటిది, ఒక police officer character, police inspector character, Jayasudha నేను కాంబినేషన్ లాస్ట్లో ఆ సినిమాలో ఛాన్స్ వచ్చింది. అది చేస్తూ ఉండగా దాసరి గారు నన్ను చూసి, నా సిన్సియారిటీని చూసి కానీ, నా హార్డ్ వర్క్ని చూసి కానీ, నా పర్సనాలిటీని బట్టి కానీ ఏదైనా కానీ ఆయన అన్నాడు అప్పుడు ఆ షూటింగ్ జరిగే రోజుల్లోనే, మురళీమోహన్ తప్పకుండా నీకు నా సినిమాలన్నింటిలో ఇస్తాను, నేను పెద్ద హీరోని చేసే బాధ్యత నాది అని చెప్పి ఆయన అంతటికి ఆయనే ఆఫర్ ఇచ్చారు.
సూపర్.
ఆయన అన్న మాట నిలబెట్టుకున్నారు. ఆయన సినిమాలో చాలా సినిమాలు హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ ఒక డైరెక్టర్ దగ్గర హయ్యెస్ట్ నెంబర్ చేస్తే నేను ఆయన దగ్గరే దాదాపు ఒక 35-40 ఫిల్మ్స్ చేశాను ఆయన దగ్గర, హీరోగా కానీ సెకండ్ హీరోగా చేయని అయినా కానీ.
ఓకే.